జనరల్ సెక్రటరీగా పోటీదారులుగా మరొకరు మన పొనుగోటి దామోదర్ రావు గారు ఇక్కడ విచ్చేశారు. రిటైర్డ్ టీచర్గా ఉన్నటువంటి వ్యక్తులు. మరి సార్ నమస్తే.
నమస్తే.
మరి మీరు ఒక అభ్యర్థిగా ఇక్కడ నిల్చున్నారు ఇప్పుడు. మరి మీ ద్వారా ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు, మన వెలమ బంధువులకు ఏం చెప్పదలుచుకున్నారు?
మన పద్మనాయక వెలమలలో ముఖ్యంగా అట్టడుగున ఉన్నటువంటి వారిని కనుక మనం గమనిస్తే దాదాపుగా నలభై నుండి నలభై ఐదు శాతం మంది చాలా అట్టడుగున ఉన్నటువంటి వారు ఉన్నారు. అనేక పౌల్ట్రీ పరిశ్రమలలో, అదేవిధంగా ఇంకా రకరకాల వృత్తులు చేస్తూ, చాలా చిన్న చిన్న వృత్తులు చేస్తూ జీవనం కొనసాగిస్తున్నారు. వారి పిల్లలు చదువుకోవడానికి కూడా నిజంగా చాలా కష్టమైనటువంటి పరిస్థితుల్లో ఎవరిని అడగలేక వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. అటువంటి వాళ్ళని గుర్తించి గతంలో కూడా మేము చాలా సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇంకా మాకు ఈ అవకాశం కనుక ఇచ్చినట్లయితే తప్పనిసరిగా మేము ఇంకా ఎక్కువ మందిని ఈ వృత్తి పట్ల, లేకపోతే విద్యాభ్యాసం పట్ల, అదేవిధంగా ఐవా యొక్క ఆలోచన సహాయ సహకారాలతోటి ఇంకా ఎక్కువ మందికి స్కాలర్షిప్లు ఇప్పిస్తూ, విద్యనే కాకుండా వైద్య పరంగా కూడా, తర్వాత ఈ మధ్య కాలంలోనే మేము ఏం చేశామంటే ఒక ఉమెన్ ఎంపవర్మెంట్ అండ్ ఎన్రిచ్మెంట్ అనేటువంటి ఒక ప్రోగ్రామ్ ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో గృహ గృహ అంటే ఇక్కడ గృహిణులుగా ఉన్నటువంటి అనేక మంది మహిళలు మరి ఎటువంటి ఆర్థిక సంపాదన లేకుండా ఉన్నారు. వారిని కూడా చిన్న పరిశ్రమలు, లఘు పరిశ్రమలు ఏర్పాటు చేసేటువంటి విధంగా మరి స్వచ్ఛంద సంస్థలైనటువంటి వారితోటి మేము తీసుకొచ్చేసి వారిని కూడా ఆర్థిక స్వావలంబన సాధించాలనేటువంటి విషయంలో మేము ఇంకా ముందుకు వెళ్తున్నాం. అదేవిధంగా ఆరోగ్యం పట్ల కూడా చాలా మంది మనం ఒక సరైనటువంటి డాక్టర్ సలహా కూడా లేకుండా ఉన్నారు. అటువంటి వారికి మేము కొంతమంది డాక్టర్లను కూడా మరి మన కులంలో ఉన్నటువంటి అనేక మంది డాక్టర్లను సంప్రదించి వారికి ఇలాంటి కొన్ని వైద్య శిబిరాలు కూడా ఏర్పాటు చేయడానికి మేము ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
Okay sir.